అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి మీ అకౌంట్లో పడాలంటే కావలసిన డాక్యుమెంట్లు, అర్హతలు, పూర్తి అర్హతలు ఇవే. అవేంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తాను యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తారు, అల్గారిథం అలాగ ఉంది. లైక్ చేయండి, 1000 లైక్లు కావాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేస్ట్ వీడియోస్, పనికిరాని వీడియోస్ కాకుండా మీకు డబ్బులు వచ్చే వీడియోస్ చూడండి. ఎంటర్టైన్మెంట్ గురించి చాలా వీడియోస్ వస్తారు, డబ్బులు వచ్చే వీడియోస్ మాత్రం కంపల్సరీగా చూడండి, కొంచెం ఆలస్యమైన. ఓకే, చూడండి, మనకి నిన్న మంత్రి కొల్లు పార్థసారథి గారు తల్లికి వందనం అనేది మే నెలలోనే ప్రారంభిస్తాం, జూన్ నెలలో ఇవ్వటం జరిగింది అనేది చెప్పడం జరిగింది. వైసీపీ పార్టీ వేరే పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు నమ్మొద్దు. మేము సూపర్ 6 హామీలు అమలు చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. సో జగన్ గారు చేసినటువంటి అప్పులకి ఒక పక్కన వడ్డీలు ఇవన్నీ కడుతూ ఉన్నా ప్రభుత్వం ఏవైతే యొక్క సంపద సృష్టి అనేది చేసి అలాగే పెట్టుబడులను ఆకర్షించి ధనాన్ని పెంచి ప్రజల ఖాతాలో వేయాలని అయితే ప్రభుత్వం చూస్తుందని తెలియజేయడం జరిగింది. మరో పక్కన అమరావతి కోసం పెట్టుబడులు, మరో పక్కన రోడ్లు, అలాగే ఉచిత గ్యాస్, పెన్షన్లు పెంపి అన్నీ ఉన్నాయి కదా. అయితే తల్లికి వందనం ఏదైతే అమ్మఒడి ఉందో దాన్ని మే నెలలో ప్రారంభం చేస్తామని చెప్పడం జరిగింది. అంటే మే నెలలో వేయరు, ఒక నెల ఇస్తారు టైము, అటెండెన్స్ ఇవన్నీ చూస్తారు. అలాగే ఎంతమందికి ఇవ్వాలంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటాం, ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తాం తెలియజేయడం జరిగింది. అయితే దీని గురించి క్లారిటీ ఏమని ఇచ్చారంటే, ఎవరైతే విద్యార్థులు 75% హాజరు ఉంటారో కంపల్సరీగా వారికి ఈ డబ్బులు అయితే పడతాయి. ఇంతకుముందు ఎటువంటి అటెండెన్స్ అనేది చూసేది కాదు, ఎందుకంటే తల్లిదండ్రులు కూడా పంపించేవారు. ఇప్పుడు ఖచ్చితంగా 75% హాజరు అనేది ఉండాలి అని చెప్పి ఖచ్చితమైన రూల్ ఒకటి పెట్టడం అయితే జరిగింది. అలాగే గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఉన్న ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే ఉండాలి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. ఎవరైనా ఆదాయ పన్ను, GST, income tax లాంటివి కట్టినట్లయితే వారిని అయితే తొలగించడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ట్రాక్టర్ ఉన్నా పర్లేదు, ట్యాక్సీ వాహనం ఉన్నా పర్లేదు, ఎవరికైతే సొంతంగా తిప్పుకోవడం 4 చక్రాల వాహనం ఉన్నా, వైట్ ప్లేట్ కారు ఉన్న వారికైతే తొలగించడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా పెద్ద పెద్ద గోడౌన్లు కలిగి ఫ్యాక్టరీలు కలిగి ఉన్న వారికి రాదు. అలాగే గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 ఉద్యోగం కలిగిన వారు, జీతం ఎవరైతే కలిగి ఉంటారో వారికైతే ఈ పథకాన్ని అయితే ఇచ్చే అవకాశం అయితే లేదనమాట. అయితే ప్రభుత్వం కూడా ఇచ్చే గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్, పాస్ పుస్తకం లాంటివి ఏర్పాటు చేసుకోండి, రేషన్ కార్డు లాంటివి ఏర్పాటు చేసుకోండి. పిల్లలు ఎంతమంది కలిగి ఉన్నా వారి రేషన్ కార్డులో కూడా ఇంక్లూడ్ అయ్యి ఉండాలి. దేన్ని ప్రామాణికంగా తీసుకుంటారంటే రేషన్ కార్డు. సో పూర్తిగా ఇవన్నీ కూడా ఉంటేనే మనకి అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం డబ్బులు ఉన్నాయో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది డబ్బులు పిల్లలకైతే తల్లుల ఖాతాలో వేయడం అయితే జరుగుతాయి. సో మే నుంచి అప్లై చేసుకోవాలి కనుక, సో ఈ లోపు మీరు ఏదైనా కావాలనుకుంటే పిల్లలు ఒకవేళ సరిగ్గా పంపకపోతే సెలవులు మే నెల సెలవులు ఇచ్చే వరకు కూడా చక్కగా పంపండి. అటెండెన్స్ అనేది కవర్ అవుతుంది. అటెండెన్స్ అనేది ఎగ్జామ్స్లో కవర్ చేస్తారు కానీ ఇలాంటి పథకాలకైతే కవర్ చేసే అవకాశం అయితే ఉండదు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.